హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే గురకల కర్రీ అనమాట. సో మనం ఎప్పుడు మామూలుగానే మామూలు చేపలతో కర్రీ చేసుకుంటాము, కానీ ఈరోజు వచ్చేసి గురకలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మిగతా చేపల కన్నా ఈ గురకల చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈసారి పల్లెటూరులో అయితే ఎప్పుడైనా దొరుకుతాయి చేపలు, గేలం వేసి పడతారు, లేదా మామూలుగా వాళ్ళు వేసి పడతా ఉంటారు కదా, చాలా ఈజీగా దొరుకుతాయండి. అండ్ అలాగే చాలా చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ అలాగే అన్ని చేపల కన్నా ఈ చేప అయితే చాలా టేస్ట్ ఉండిద్ది తినేటప్పుడు మాత్రం. అండ్ అలాగే పల్లెటూరులో అయితే వాళ్ళే చేపలు చేసుకుని వాళ్ళే చేసుకుంటారు కదా, మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని. అండ్ అలాగే మా అమ్మగారు కూడా అలాగే ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఇంకా చూసారు కదా, చిన్న చిన్న గురకలు అనమాట, భలే ఎగురుతా వెళ్తున్నాయి. ఇంకా రెండు వచ్చేసి పెద్దది చైనా గురకలు అనమాట, చిన్నవి అయితే చిన్న నాటు గురకలు అంటారు కదా. ఇంకా మా అమ్మ అయితే నీట్గా క్లీన్గా చేసేసి చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అసలు భలే అసలు పట్టుకుంటే మాత్రం జారిపోతాయండి. అప్పుడు మనము చేసుకునేటప్పుడు ఖచ్చితంగా బూడిద అనేది రాసుకుంటే కొంచెం చేయడానికి ఈజీగా ఉండిద్ది. ఇంకా మా అమ్మ అయితే అలాగే చేస్తారు, ఎప్పుడు బూడిద రాసి క్లీన్గా చేస్తారనమాట. చూడండి ఎలా చేస్తారో. అప్పుడు బూడిద రాస్తేనే మనం చేయగలం చేప అనేది, లేదంటే అసలు చేయలేమన్నమాట నీట్గా. చూస్తున్నారు కదా, ఇంకా నీట్గా కట్ చేసేసుకొని రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలు కూడా నీట్గా కట్ చేసేసి అటు ఇటు. ఈ గురకలకి పైన మనం రుద్దుకో అవసరం లేదండి, పైన తోలు ఉండిద్ది, తోలు లాగితే వచ్చేసిద్ది అనమాట. కొంచెం వస్తే చాలు, మొత్తం తోలు అనేది బయటకు వచ్చేసిద్ది. చూస్తున్నారు కదా, కొంచెం లాగితే సరిపోయిద్ది ఆ తోలు అనేది. ఆ తోలు రావడం చాలా కష్టమైద్దండి, కానీ కొంచెం గట్టిగా లాగితే మొత్తం వచ్చేసిద్ది నీట్గా. అంటే నీట్గా ఇంకా రాయి మీద రుద్ద అవసరం లేదు, చేతులతో చాలా ఈజీగా వచ్చేసిద్ది. అయితే చీనా గురకలు అయితే అవి కొంచెం కత్తితో దాని మీద ఉండిద్ది కదా, అది పులసాద అంటారు దాన్ని, అది రుద్దితే పోయిద్ది అనమాట. దాన్ని అది రుద్దినా సరే మనం తోలు లాగేస్తే నీట్గా వచ్చేసిద్ది. చూసారు కదా, ఇప్పుడు మా అమ్మ చూపిస్తారు చూడండి ఎంత నీట్గా కనిపించిద్దో చూడండి. ఇంకా మనం రుద్ద అవసరం లేదు, నీట్గా వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోయిద్దండి.
దానిలో గురకల్లో కూడా జన ఉండిద్దండి, చాలా టేస్టీగా ఉండిద్ది. జన చాలామంది వరకు అయితే అవాయిడ్ చేస్తారు, కానీ జన కూడా యాడ్ చేసుకుంటే కర్రీ మాత్రం చాలా చాలా సూపర్గా వచ్చింది. అంటే కర్రీ లేకుండా విడిగా మనం వేసుకుంటే జన జనలాగా ఉడికిద్ది అనమాట. తినేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇంకా మా అమ్మ అయితే అన్నీ నీట్గా చేసేస్తున్నారు. ఇంకా వెనకాల తోక కట్ చేయడం చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి నాటు గురకలు. ఇప్పుడు చూడండి, ఇది చైనా గురక అనమాట. చూడండి చాలా పెద్దగా ఉంది కదా. ఇంకా దీనికైతే ఇంకా బూడిద రాసేసి నీట్గా ఇంకా మెడకాయ అయితే కట్ చేసేస్తున్నారు. దీనికి కూడా అంటే దీనికంటే డైరెక్ట్గా లాక్కుండా దీనికి పొలస ఉండిద్ది కదా, కొంచెం కష్టమైద్ది. ముందుగా కత్తితో అలా చేసుకుంటూ ఉంటే ముందు అది పోయిద్ది కాబట్టి తర్వాత ఇంకా తోలు లాగేసి చేయొచ్చు, మనకి ఈజీగా ఉండిద్ది. చూడండి, ఇంకా పల్లెటూర్లో అంటే ఖచ్చితంగా నీట్గా భలే క్లీన్ చేసుకుంటారండి. మా అమ్మ అయితే చాలా చాలా ఓపికగా చేస్తారండి. ఫిష్ కర్రీయే కాదు, ఇంకేదైనా చిన్న చేపలని దగ్గర బిత్తులు కూడా వస్తాయి చాలా ఈజీగా. మా ఊర్లో చాలా దొరుకుతూ ఉంటాయి. పల్లెటూర్లో అంటే కామన్ అన్నీ దొరుకుతూ ఉంటాయండి. మా అమ్మ కూడా చాలా చాలా అంటే చాలా ఓపికగా చేస్తారనమాట. ఇంకా చూసారు కదా, అవి అది అంతా పోయినాక మనం నీట్గా మళ్ళీ ఒకసారి రుద్దుకొని ఆ తోలు లాగేసుకుంటే వచ్చేసిద్దండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇంకా నీట్గా కట్ చేసేసి ఆ జన జన అయితే తీసేసుకోవచ్చు బయటికి. ఇంకా పేగులు అవన్నీ ఇంకా నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా చూసారు కదా, మొత్తం అయితే క్లీన్ చేసేస్తారు మా అమ్మగారు అయితే. ఇప్పుడు మనమైతే చూడండి ఇంకా నీట్గా వాష్ చేసుకోవాలి మళ్ళీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు మా అమ్మ అయితే చూడండి, చెప్పాను కదా ఇంత చైనా గురక అయితే మనం రుద్దుకున్నాము. అయినా సరే మనం ఇట్లా పైన అవి లాగేయచ్చు తోలైతే. ఇంకా మా అమ్మ అయితే నీట్గా వాష్ చేసేసి లాగేస్తున్నారు.
ఇంకా మనమైతే ముక్కలు ముక్కలుగా చేసేసుకోవచ్చు అనమాట. అంటే దీనిలో మనకి తినేటప్పుడు కూడా ఎక్కువ ముళ్ళు అనేది తగలదు, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ అలాగే ఇంకా మా అమ్మ అయితే మొత్తం అది కట్ చేస్తున్నారు కొంచెం. దీనిలో మనం లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకుని వాష్ చేసుకోవాలండి. అయితే ఒక కొరమేలు ఉంటే అది కూడా నీట్గా వాష్ చేసి దీనిలో యాడ్ చేస్తారండి మా అమ్మగారు అయితే. వాష్ చేసి ఒక టూ టైమ్స్ అయితే నీట్గా వాటర్తో వాష్ చేసుకుని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. జన కూడా అంతేనండి, టూ టైమ్స్ వా వాష్ చేసుకుని నీట్గా ఇంకా మనం పక్కన పెట్టేసుకోవచ్చు. క కర్రీకి ఏమేమి కావాలో మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఆనియన్స్, అలాగే ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే అప్పుడప్పుడు చేసుకుంటేనే మనం అల్లం పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటేనే మనం కర్రీలోకి చాలా టే టేస్ట్ వస్తుందండి. ఇంకా మా అమ్మగారు అయితే ఇంకా అన్నీ చేసేస్తారు. చూడండి, మనకి చేపలు ఎప్పుడైనా సరే మనం ఎక్కువ చేపలు ఉన్నాయంటే ఖచ్చితంగా వెడల్పు కళాయి తీసుకోవాల్సిందే. అప్పుడే మనకు పులుసు కూడా ఎక్కువ ఉండి టేస్ట్ టేస్టీగా బాగుంటుంది అనమాట. ఇంకా మనమైతే దీనిలోకి దీనిలోకి చాలామంది వరకు అయితే ఆనియన్స్ వేయించుకుని వేసుకుంటారు కదా పీసెస్. అలా కాకుండా ఇలా కలగలుపు కూర అంటారండి. ఫస్ట్ మనం ఇంకా ముక్కల్లో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఐదు, అలాగే కొంచెం వచ్చేసి కరివేపాకు, కొంచెం పసుపు, దీనిలోకి వచ్చేసి మూడు స్పూన్లు వచ్చేసి కారం వేసుకోవాలండి. ఇంకా మనకి స్పై చేపలు కాబట్టి ఖచ్చితంగా స్పైసీనెస్ అడుగుతారు అందరూ. దానిలో కొంచెం కావాలంటే ఒక అర స్పూన్ లేదా స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. దానిలో వచ్చేసి ఐదు స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ వచ్చేసి ఉప్పు. గల్లుప్పు వేసుకుంటే చాలా మంచిదండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండిద్ది అనమాట సాల్ట్ కన్నా. ఇంకా మనమైతే ఇప్పుడు నీట్గా ముక్కకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే టేస్ట్ వేరేలాగా ఉండిద్ది. మనము ఆనియన్స్ వేయించుకుని పీసెస్ వేసుకుని చేసుకుంటే అదొక టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడు మా మనం నీట్గా కలుపుకుంటున్నాం కదా, మనం ఏదైతే అరగంట ముందు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, అదైతే నీట్గా మిక్స్ చేసుకుని చింత చింతపండు రసం అయితే ఇప్పుడు మనం యాడ్ చేసేసుకోవచ్చండి. చూడండి, మా అమ్మ అయితే పీసెస్కి పట్టేలాగా మొత్తం కలిపేసేసారు.
చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం ఇలా అసలు ఇలా కలగలుపు కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్ కూడా భలే ఉడికిద్ది అండ్ పీస్ కూడా బాగా ఉడికిద్దండి. ఆ ముక్కకి ఆ చింతపండు రసం కూడా బాగా పట్టిద్ది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాంటి స్టైల్లో ట్రై చేయండి తప్పకుండా. అంటే చాలామందికి ఇలా వండుకుంటారు, అంటే చిన్న చేపలు కానీ ఇంకా చిన్న బిత్తులు ఉంటాయి కదా, అవి కూడా ఇలా చేసుకుంటే కర్రీకి అయితే టేస్ట్ ఇంకా వచ్చిద్ది. ఇంకా మొత్తం చూసారు కదా, చింతపండు రసం మీద యాడ్ చేసుకున్నాం కదా. ఇంకా మనమైతే ఇంకా ముక్క మునిగేలాగా చింతపండు రసం అయితే వేసుకుంటే సరిపోయిద్ది. చూసారు కదా, మొత్తం ఒకసారి మనం ఒకసారి అలా తిప్పుకొని మనమైతే ఇంకా పొయ్యి మీద పెట్టేద్దామండి. చూస్తున్నారు కదా, ఇంకా పల్లెటూరు అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ అయినా ఏ కర్రీ అయినా పొయ్యి మీద వండుకుంటాం కాబట్టి ఇంకా మా అమ్మగారు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నారు. ఇంకా పది నిమిషాలు అయితే ఉడికిందనుకోండి, మనమైతే ఇంకా ముక్కకి అంటే ఆ చింతపండు రసం ముక్కకి కొంచెం కారం కానీ ముక్కకి పట్టేంత వరకు ఉడికించుకొని దాని తర్వాత మనమైతే మనము ఏదైతే అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి, రెండు స్పూన్లు. చూడండి, అప్పుడే కొంచెం ఉడికినట్టు ఉంటుంది కదా, ఇంకా పది నిమిషాలు ఉడికితే సరిపోయిద్ది. అప్పుడు మనం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇంకా అల్లం ప అల్లం పేస్ట్ వేసినాక ఒక పది నిమిషాలకైతే ఆ పచ్చి వాసన కూడా పోయి ముక్కకైతే మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అలాగే పీసెస్ అనేది ఎరగదనమాట, అలాగే ఉంటుంది. అసలు ఏ ఏ మనం చేపల కూర అయినా సరే గరిటతో అసలు తిప్పకూడదు. తిప్పాను అంటే పీస్ అనేది బ్రేక్ అయిపోయింది కదా, అలా బ్రేక్ అవ్వకుండా మనం పది నిమిషాల ముందు ఇలా అల్లం పేస్ట్ చేసుకుంటే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇంకా మనం పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. మనం చెప్పాను కదా, ఏదైతే మనం జొన్నలు అయితే పక్కన తీసి పెట్టుకున్నామో దానిలో కొంచెం అయితే ఒక స్పూన్ వచ్చేసి కారం, కొంచెం మనకి సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వచ్చేసి పసుపు వేసుకోవాలి. దానిలోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. అంటే డైరెక్ట్గా కర్రీలో ఎందుకు వేయలేదు అంటే కర్రీలో వేస్తే మళ్ళీ మొత్తం మిక్స్ అయిపోయింది కదా, అలా కాకుండా మళ్ళీ కర్రీ టేస్ట్ కూడా మారిపోయింది. అందుకని మా అమ్మగారు క్లాత్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో వేసుకుంటున్నారు. వేసేసి ఇంకా మొత్తం గట్టిగా కట్టేసి డైరెక్ట్గా ఆ కర్రీ మనం ఏదైతే కర్రీ చేసామో ఆ కర్రీలో పెట్టేసుకోవచ్చు క్లాత్. అప్పుడు ఏమైంది అంటే ఇంకా ఆ జన కూడా ఇంకా విడివిడిగా ఉడికిద్ది అనమాట, కలవకుండా ఆ జన జనలాగానే ఉండిద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి అలా ఉడికితే. చూడండి, మా అమ్మగారు ఇప్పుడు పెడతారు అలా.
చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే క్లాత్ అయితే ఒక మూలన పెడుతున్నారు. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనము ఒక జన కోసం ఒక పది నిమిషాలు పొయ్యి పెట్టుకుంటే సరిపోయిద్ది. మనం ఇప్పుడు చూడండి, మనమైతే దించేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు అయిపోయి వచ్చింది చూడండి. ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. కర్రీ అయితే మనం గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాము. జన కూడా చూడండి అసలు భలే కనిపిస్తుంది, జన జనలాగా అయిపోయింది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, గురకల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి, టేస్టీ టేస్టీగా ఉండిద్ది. అండ్ అలాగే మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అండ్ అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేసి వెళ్ళండి, మన వీడియోస్కి కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. అలాగే మీ ముందుకు పల్లెటూరు వీడియోస్తో వస్తూ ఉంటాను. అండ్ అలాగే మన ఛానల్ని please subscribe. Thank you so much. Bye bye. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.